తొందరగానే పని అయిపోతుంది. ఇప్పుడు లేబర్ ఎనిమిది మందిని దించి పొద్దు నుంచి సాయంత్రం వరకు క్యారేజ్ పట్టుకొని ఎండలో పడి నిలబడి వాళ్ళు చేయించే తర్వాత కలుపు, ఈ కలుపు యంత్రాలు వచ్చినాయి, ఇవన్నీ వాడుకోండి. ఇవన్నీ కొంచెం అవగాహన పెంచుకోండి అని చెప్తున్నాం.
మ్యామ్ ఇంకో అయితే ఇది పచ్చిరొట్ట ఉంది కదా మ్యామ్, జీలుగు కానీ జనుము కానీ, అది యాక్చువల్గా రీజన్ ఏంటంటే ఇది మోకాలు మట్టిగా వేయగానే తోట పండుకుంటుంది.
అవును, అవును.
యాక్చువల్గా ఏంటంటే పూత దశకు రావాలి, కంపల్సరీ పూత దశకు రావాలి.
పూత దశ. అవును, అవును.
లేకుంటే అది పాయిజన్ అవుతుంది. ఆ అవేర్నెస్ అనేది ఇక్కడ లేదు.
మీటింగ్ ఉందా?
ఇది ఇక్కడికి వస్తేనే కరెక్ట్ పనిచేస్తుంది, కాదన్న తట్టుకోదు.
లేదంటే అదేమో మ- తట్టుకోవడం కాదు, మొత్తం దున్ని- దున్నినప్పుడు తట్టుకో. వీళ్ళకి ఏమి మనం ఏం వేసేది ఏం అక్కర్లే.
అంతకుముందు పశువులు ఉంటున్నాయి కాబట్టి ఆ ఎరువు.
ఇప్పుడు సారం తగ్గిపోయింది. ఈ రైతుకి దాన్ని వేయాలంటే ఒక బస్తా యూరియా కూడా ఇస్తాం వెయ్యండి అంటే, ఓహో ఒక బస్తా యూరియా వస్తుంది కదా అని వేసే రైతులు ఉంటారు. కానీ అది అవసరం లేదు. మనం మన భూములు మనం బాగు ఇక్కడ దాకా రా కొన్ని కొన్ని ఆల్రెడీ వేసారు,
నా దగ్గరే కష్టం.
గ్రోమోర్ వాళ్ళు పెడుతున్నారు మేడం.
పెడుతున్నారా,
పక్క విలేజ్లో ఉన్నాయి, మన విలేజ్
వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ ఎకర్కి స్టార్ట్ చేస్తున్నారు. మొన్న ఒక టెన్ ఎకర్స్ మీ ఊర్లోనే కొట్టారు.
ఇక్కడ కూడా చేసేది.
మన పక్క విలేజ్లో ఉన్నాయి.
కొట్టారు. ఇది అది మాత్రం మంచి టెక్నాలజీ అనండి. ఎందుకంటే ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో మనుషులు కొన్ని ఏమంటారు జాగ్రత్తలు తీసుకుని మందు కొట్టమంటున్నాం, గ్లౌజులు వేసుకోవడం. ఎందుకంటే చాలా మందికి ఈ శ్వాస ప్రా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
మాస్క్ ఎఫెక్ట్ క్యాన్సర్.
రాబోయే మందులు కూడా ఏంటంటే చాలా కాంబినేషన్ సింథటిక్ మందులు వస్తున్నాయి. అవన్నీ కొంచెం పవర్ఫుల్ మందులు వస్తున్నాయి కాబట్టి కంపల్సరీ అన్ని జాగ్రత్తలు తీసుకోమంటాం. అందుకని ఇది కాకుండా ఇక డ్రోన్స్ అనేది ఏంటంటే అది ఫ్యూచర్లో ఎటు దారి తీస్తుంది, కాలుష్యం, అది మళ్ళీ తర్వాత చూస్తారు శాస్త్రం. ఇప్పటికైతే డ్రోన్తో తొందరగా పని అయిపోతుంది. లేబర్ ఇప్పుడు వరి అందరూ ఆల్మోస్ట్ ఒకసారే పెడతారు రైతులు, అందరికీ ఒకటేసారి వస్తుంది. ఇరవై రోజులు దశ, ముప్పై రోజులు, అప్పుడు అందరికి పురుగులు తెగుళ్ళు ఒక్క పొలంలో ఎంటర్ అయిందంటే అన్ని పక్క పొలాలకు పోవడానికి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని డ్రోన్తో ఏంటంటే ఇమీడియట్గా కంట్రోల్ అనేది తొందరగా వస్తుంది. ఈయనకి వచ్చి పొలంలో ఈయన కొట్టించుకొని మళ్ళీ ఇంకొక పొలంలో కొట్టి ఇదంతా టైం కన్జ్యూమింగ్ కాబట్టి డ్రోన్స్ అనేవి చాలా మటుకు ఎఫెక్టివ్గానే పనిచేస్తుంది. కాకపోతే మేము వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి చెప్పేది ఏంటంటే ఈ డ్రోన్ సర్టిఫైయర్ ఎవరైతే మీకు డ్రోన్ ఆపరేట్ చేస్తున్నారో మీ విలేజ్లో, ఆయనకి కంప్లీట్గా లైసెన్స్డ్ సర్టిఫికేట్ ఉందా లేదా అనేది ఒకటి వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా ఆపరేషన్ సరిగా మోతాదు ఎంత కలుపుతున్నారు, ఇరవై ఐదు లీటర్లకి ఇంత కలపాలి, ఇవన్నీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. పంట మీదకి ఎంత హైట్లో వెళ్ళి కొట్టాలి, ఏదో ఇట్లా పోయి గాల్లో కొట్టినట్టు ఇట్లా ఇట్లా కొట్టుకొని అది వెళ్ళిపోయింది అనుకో, అదేమి మందు దాని మీద కరెక్ట్గా పడాలి, గాల్లోకంతా కలవకూడదు. సర్టన్ హైట్లో ఉంటే గాల్లో కలవదు, పంట మీద పడుతుంది అనమాట. ఇవన్నీ రకాల ప్రోటోకాల్స్ ఉన్నాయి, వాటికి ఇన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. అట్లా చేస్తున్నాడా లేదా, ఆయన సర్టిఫైడ్ లైసెన్సరా కాదా అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి ఎసర్టైన్ చేయొచ్చు. ఇప్పుడు మీలాంటి కుర్రాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఏదో సర్టిఫికేట్.